అంబేద్కర్ ఆశయం చంద్రన్న ఆచరణ, బతుకు మారాలి అంటే బాబు రావాలి అనే నినాదంతో అంబేద్కర్ గారి ఆశయాలతో ముందుకు వెళ్తున్న తెలుగు తమ్ముళ్ళు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో యువ నాయకుడు చింతల అశోక్ కుమార్ వారితో పాటు యాభై మంది యువకులు ఇచ్చాపురం నుండి తిరుపతి పాదయాత్ర చేస్తూ తాడేపల్లి మున్సిపల్ పరిధిలోని వడ్డేశ్వరం బైపాస్ రోడ్డు వద్ద వారిని కలిసి స్వాగతం పలికిన Telugu Desam party Guntur parliament Telugu Desam party S C cell కార్యదర్శి బెజ్జం రామకృష్ణారావు, తాడేపల్లి పట్టణ ఎనిమిదవ వార్డు అధ్యక్షులు బెజ్జం కుమార్, రేపల్లి పట్టణ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు కంచర్ల శివప్రసాదరావు, తాడేపల్లి పట్టణ క్రిస్టియన్ సెల్ నాయకులు బెజ్జం బాబురావు, తాడేపల్లి పట్టణ మైనార్టీ నాయకులు షేక్ సైదులు తదితరులు వారి పాదయాత్రకు సంఘీభావం తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మన చింతల అశోక్ కుమార్ గారు నెల్లూరు
ఈ నలుగురు పడాలా.
అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం చంద్రన్న ఆచరణలో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఇచ్చాపురం టు తిరుపతి పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి పట్టణం పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ వడ్డేశ్వరం స్టాప్ దగ్గర మేము వీరిని వీరికి సంఘీభావంగా స్వాగతం పలకడం జరిగింది. వీరు చేస్తున్నటువంటి కార్యక్రమానికి మా తెలుగుదేశం పార్టీ తరఫున, ఎస్సీ సెల్ తరఫున మేము పూర్తిగా మద్దతిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.